భూమాత సుగంధ మెడోస్ భూమిలో పెట్టుబడి ప్లస్ శ్రీగంధంతో అదనపు ఆదాయం. భూమాత గ్రూప్ వారు బొబ్బిలి నగరంలో నూతనంగా ప్రారంభించిన భూమాత సుగంధ మెడోస్ ప్రాజెక్ట్. ప్రాజెక్ట్ విశేషాలు: రెండు వందల యాభై గజాల ప్లాట్, పద్దెనిమిది నుండి ఇరవై రెండు శ్రీగంధం మొక్కలు. మూడు వందల గజాల ప్లాట్, ఇరవై రెండు నుండి ఇరవై ఐదు శ్రీగంధం మొక్కలు. పదిహేను నుండి ఇరవై ఏళ్లలో ప్రతి మొక్క ఇరవై ఐదు నుండి ముప్పై కిలోల చేవ తయారవుతుంది. ఆదాయాన్ని ఫిఫ్టీ is to fifty నిష్పత్తిలో కంపెనీ అండ్ కస్టమర్లకు పంచుతుంది. Project developments: twenty four by seven security and C C camera పర్యవేక్షణ, club house, time sharing resort, swimming pool and function hall, నలభై అడుగుల విస్తృత రహదారులు. లొకేషన్ హైలైట్స్: ప్రముఖ కళాశాలలు, విద్యా సంస్థలు సమీపంలో, పార్వతీపురం నగరానికి బొబ్బిలి రైల్వే స్టేషన్కు అతి చేరువలో. ఇంకా వివరాలకు సంప్రదించండి. Phone number nine double eight double five six zero double one zero. మరిన్ని అప్డేట్స్ కోసం Maths Magician యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.